హాయ్ అండి, అందరూ బాగున్నారా? అన్ని ఫంక్షన్లు చూశారు కానీ నా ఛానల్లో ఈ ఫంక్షన్ చూడలేదండి. ఫస్ట్ టైము పెడుతున్నాను, చూసేద్దాం రండి. మా వీధిలోనే, ఎక్కడా కాదు. అందుకే ఫంక్షన్ ఏంటి అడవిడి అనుకుంటున్నారు కదండి. మా ఫ్రెండ్ వాళ్ళ కోడలిది శ్రీమంతం అండి. చాలా గ్రాండ్గా చేసుకుంటున్నారు. అందరినీ పిలిచి భోజనాలు అవి పెట్టి మేమంతా వెళ్ళి అమ్మాయిని ఆశీర్వదించామండి. పండంటి బిడ్డ పుట్టి తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుని వచ్చాము. వాళ్ళ పుట్టింటి వాళ్ళు అంతా స్వీట్స్ అవన్నీ తీసుకొచ్చి గ్రాండ్గా శ్రీమంతం చేసి అమ్మాయిని తీసుకెళ్తున్నారండి. ఇదిగోండి మా ఫ్రెండ్ ఆ ఎల్లో సేర ఆవిడ, తను సంధ్య మీకు తెలుసు కదా, మా మా అమ్మాయి లాంటి పక్కింటి అమ్మాయి అండి. ఇదిగో తిను చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి లక్ష్మీ కళ ఉట్టిపడుతూ చాలా చక్కగా ఉంది కదా. సూడిది కావిళ్ళు తీసుకొస్తారు కదా, అవి వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి ప్యాకింగ్ కూడా చేసేసారండి. కొన్ని మాత్రం అలా డెకరేషన్కి పెట్టారు, చాలా బాగున్నాయండి. ఇంకా పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు చాలా చుట్టాలు వచ్చారండి. ఇంకా వాళ్ళందరినీ వీడియో తీసాను, మీకు కూడా హాయ్ చెప్పించానండి వాళ్ళతోటి. మణిగారు హాయ్ చెప్పండి. రండి రండి. వదిన గారు రాలేదండి, వచ్చారా ఆవిడ? రండి రండి, పర్లేదు రండి, మీకంటే ఎక్కువ కుంటేస్తున్నాం మేము. సత్య
మొన్న
ఇంక భోజనాలు కింద ఏర్పాటు చేశారండి. ఇంకా భోజనాల్లో ఏమేమి ఉన్నాయో ఏంటో చూద్దాం. భోజనాలు జరుగుతున్నాయండి, రండి మరి. బూరెలు, బ్రెడ్ హల్వా, పులిహోర,
ఇక్కడ పాపం తీసుకురావాలి కదండి.
పలావ్,
ఇప్పుడు పిల్లల్ని తీసుకొస్తేనే తెలుస్తుంది.
పెరుగు చట్నీ. ఇది ఒకసారి తీయండి. గుత్తి వంకాయ, ఇంకేంటి ఇంకేముందండి?
ఆంటీ గారు తర్వాత పన్నీరు, కాజు పన్నీరు,
గుత్తి వంకాయ, ఇంకా కాజు పన్నీరు, ఏం ఏం కాలీఫ్లవర్, కాలీఫ్లవర్ పన్నీరు.
అది ఫ్రై అయింది, కాలీఫ్లవర్ ఫ్రై అక్కడ ఉంది ఇంకా.
పక్క అయితే సాంబారు, రైస్ అన్నీ వగైరా వగైరా అన్నీ ఉన్నాయండి. ఎలా ఉన్నాయి భోజనాలు? చాలా బాగున్నాయా? మనోడు బాగున్నాడండి. మీరు భోజనం ఎలా ఉంది? లాస్ట్కి వచ్చేసారు మీరు. ఆకులు అన్నీ వడ్డించి తెచ్చుకున్నాం అందరూ కలిసి. హాయ్ చెప్పండి శ్రీదేవి గారు, ఇలాగా రాజేశ్వరి గారు, అందరూ కలిపి భోజనాలు చేస్తామండి హ్యాపీ హ్యాపీగా. హాయ్ అండి. భోజనాలు అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. శ్రీదేవి గారు మీకు నచ్చినాయా భోజనం?
మీకు హాయ్ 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 ఇలాగా హాయ్ చెప్పండి. ఇలా చూడండి, మా వీధిలో ఆడపిల్లలంతా ఒకేసారి కూర్చున్న వాళ్ళ బ్యాచ్ చక్కగా తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా అలాగే తిన్నామండి. మన ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ఏంటి చిన్నవాళ్ళు ఏంటి ఎక్కడున్నా హడావిడిగా అందంగా ఉంటుంది కదా. మేమంతా ఆనందంగా గడిపొచ్చామండి. వీడియో మీకు ఎలా ఉందో చెప్పండి మరి.